మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో చివరి కెప్టెన్ అవ్వడానికి అయితే తారు రోడ్డు వెయ్యు అంటూ బిగ్ బాస్ కొత్త టాస్క్ ఇచ్చేశాడు. ఇక ఫినాలీకి అయితే కళ్యాణ్, మరొక వైపు డిమోన్, వీరిద్దరికి మధ్యన టాస్క్ జరుగుతూ ఉంది. ఈ టాస్క్లో ఎవరైతే పర్ఫెక్ట్గా గుంతల్ని కప్పివేసి దాన్ని రోడ్డుని క్లియర్ చేస్తారో వాళ్ళే విన్నర్స్గా నిలుస్తారు. ఇక ఈ టాస్క్లో గట్టిగా డెమోన్తో పోటీ పడుతూ కనిపించేశాడు కళ్యాణ్. కానీ ఇక్కడ డెమోన్కి బ్యాక్ పెయిన్ రావడం, తనకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ స్ట్రగుల్ చేస్తూ ఉండడంతో ఈ టాస్క్లో కాస్తంత తనకి ఇబ్బంది అయింది. కళ్యాణ్ నువ్వు ఈసారి ఎలా అయినా గెలవాలి అంటూ ఒకవైపు ఇమాన్యుల్, మరొక వైపు తనుజ, ఇలా చాలా మంది హౌస్మేట్స్ కళ్యాణ్ మరోసారి కెప్టెన్ అవ్వాలని చూడాలని చాలా ఎక్సైట్ అవుతూ కనిపించేశారు. ఇక డెమోన్ వంతు కూడా తన వంతు సపోర్ట్ అందిస్తూ కనిపించేసింది రీతు. ఇక్కడ డెమోన్ మాత్రం తాను ప్రయత్నించలేకపోతున్నాడు. ఆట మధ్యలోనే గివప్ అయితే ఇస్తూ వచ్చేసాడు. కానీ రీతు అరుస్తూ నువ్వు ఎలా అయినా సరే కెప్టెన్ అవ్వాల్సిందే అంటూ ఎంతగానో బూస్టింగ్ ఇచ్చినప్పటికీ కూడా డెమోన్ అయితే లాస్ట్ మినిట్లో తనైతే ఆటని వదిలేయడం జరిగింది. ఇక కళ్యాణ్ టైం పూర్తి కాకముందు టాస్క్లో డెమోన్ కన్నా ముందుగా అయితే పర్ఫెక్ట్ రోడ్ని క్లియర్ చేస్తాడు. అలా కళ్యాణ్ అయితే మరో వీక్ కెప్టెన్గా నిలవడం జరుగుతుంది. ఈ టాస్క్లో సంచాలకుడిగా అయితే ఇక్కడ తనుజ వ్యవహరిస్తూ కనిపించేసింది. మొత్తానికి అయితే డెమోన్ కెప్టెన్ కాలేకపోయినందుకు చాలా బాధపడుతూ కనిపించేసింది రీతు. మరొకసారి డెమోన్ రీతుల మధ్యన ఒక ప్యూర్ బాండింగ్ ఏర్పడిందనే విషయం ఈ వీడియోతో మరొకసారి క్లియరిటీ వచ్చేసిందని చెప్పాలి. ఇక కళ్యాణ్కి కూడా మంచి సపోర్ట్ అందించేసింది తనుజ. ఇలా మొత్తానికి అయితే మరో వీక్ కెప్టెన్గా కళ్యాణ్ని చూసేసాం. కానీ ఇక్కడ డెమోన్ని చూస్తే చాలా పాపం అనిపించింది. డెమోన్ చాలా కష్టపడి ఆడాడు. కానీ ఫైనల్లో తనని ఇటువంటి సిచ్యువేషన్లో ఓడిపోవడం చూడడం అనేది చాలా డిసప్పాయింట్మెంట్. ఏది ఏమైనా ఈ కెప్టెన్సీ టాస్క్లని పక్కన పెడితే తనని టాప్ 5లో చూడాలనుకుంటుంది తన ఫ్యాన్స్. ఒకవేళ తన టాప్ 5లోకి వెళ్ళినట్లయితే అంతకన్నా పెద్ద గిఫ్ట్ కెప్టెన్సీ కన్నా ఇంకేముంటుంది?